హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి మీరేమి వండుకున్నారు, ఏమేమి చేసుకున్నారు నాకు కామెంట్లో చెప్తారా? మేమైతే జంతికలు చేసుకుందామని స్టార్ట్ చేసామండి. నైట్ 9 అయిపోయింది. సరేలే ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాము. పిండిలు ఏవి మేము ఆడించలేదండి, దుబాయ్లో కదా ఉంటుంది. సో ఇంకా పిండిలు ఏమీ ఆడించకుండా అంతా రెడీమేడే తీసుకున్నామండి. కానీ జంతికలు అయితే చాలా బాగా వచ్చాయి, మీరే చూస్తారు కదా. ముందుగా పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. 2 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు సెనగపిండి వేసుకున్నానండి. కప్పు కొలతలు బట్టి నేను చెప్తున్నాను. ఇంకా కొంచెం కారం అయితే వేసుకున్నాను. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ కారం బట్టి మీకు సరిపడా వేసుకోండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం వామ్ అయితే వేసానండి. అలానే ఇంకా కొన్ని నువ్వులు వేసుకుంటే బాగుంటాయి కదా జంతికలో. నాకు దేంట్లో అయినా నువ్వులు ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి, అందుకే నేనైతే నువ్వులు వేసుకుంటాను. అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే మర్చిపోయాను గీ యాడ్ చేసుకోవాలని. గీ కానీ బటర్ కానీ, బటర్ అయితే యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. వెన్న మేము బయట నుంచి అమూల్ బటర్ తీసుకొచ్చాము. అది బాగా కరగబెట్టి నాకు మధ్యలో గుర్తొచ్చింది. ఇంకా పిండి అంతా కలిపిన తర్వాత లాస్ట్లో చిన్న పిండి ఉంటుంది కదా, నేను ఇంకా ఆ టైంలో అయితే యాడ్ చేసుకున్నాను. అయినా కూడా క్రిస్పీగా వచ్చాయండి, గుల్ల గుల్లగా బాగున్నాయి జంతికలు. మీరు ఒకసారి ట్రై చేయండి. దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. నాకైతే ఆ బాటిల్ ఉంది చూసారా, ఆ బాటిల్కి సరిపడా వాటర్ అయితే పట్టాయి. అదైతే 500 ml అనుకుంటా. ఇంకా కరెక్ట్గా ఆ వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఇంకా నేను అప్పుడు బటర్ యాడ్ చేసుకున్నాను చెప్పాను కదా మధ్యలో. ఇంకా అది అయిపోయిన తర్వాత మంచిగా ఈ పిండి ఎలా ఉండాలంటే మనం చపాతీ చేస్తాం చూడండి, ఆ చపాతీ పిండి కంటే కొంచెం ఇంకా సాఫ్ట్గానే ఉండాలి. అప్పుడే మనకు ఆ మౌల్లో కరెక్ట్గా దిగుతుంది అనమాట. మీరు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మీ ఫింగర్తో ఇలా అంటే అది లోపలికి వెళ్ళాలి. సో దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అవుతుందా లేదా అని చెప్పేసి. ఇంకా ఇదంతా ప్రిపేర్ అయిన తర్వాత బాగా హ్యాండ్స్ వాష్ చేసుకొని ఇంకా మీరు ఏ మౌల్డ్ అయితే తీసుకుంటారో ఆ గొట్టం అంటారు కదా, ఆ గొట్టాన్ని బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఏ హోల్స్లో మీరు వేసుకోవాలనుకుంటున్నారో ఆ హోల్కి ఆయిల్ కొంచెం అప్లై చేసుకోండి. మాకైతే ఈ హోలే ఉంది, ఈ పువ్వులాగా ఉంది కదా, సో ఇంకా సర్లే ఈ 3 ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇంక ఇదే ప్రిఫర్ చేశాను. ఇంకా ఆ లోపల కూడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే మనకేంటంటే బయటికి అది అంటకుండా ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు కూడా ఫ్రీగా వచ్చేస్తుంది పిండి. అందుకనమాట ఆయిల్ ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మౌల్డ్ కింద ఇది ఉంది చూసారా పువ్వులాగా, దానికి కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇంకా పిండి సరిపడా పిండి తీసుకొని దానికి ఫుల్గా పెట్టేయండి. ఫుల్గా పెట్టేసిన తర్వాత జంతికల్లాగా మనం ఇంకా ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆయిల్ అది అక్కడ పెట్టేసుకోకుండా ముందుగా కొన్ని జంతికలు అయితే ఒక పేపర్ మీద లేకపోతే ఒక షీట్ మీద కొంచెం ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకోండి. అలా అయితే అప్పుడు ఈజీగా అవుతుంది. లేదంటే అటుపక్క ఆయిల్ హీట్ అయిపోయి జంతికలు అవ్వకుండా ఉంటే టైం అనేది అయిపోతుంది కదా, ఆయిల్ కూడా బాగా మాడిపోతుంది, జంతికలు అప్పుడు టేస్టీగా అనిపించవు. అందుకనమాట నేను ఇక్కడ వెనక్కి చూసారా గొట్టంకి పెడతారు, మనం ఏదైతే ప్రెస్ చేస్తామో దానికి కూడా ఆయిల్ పెట్టాను, ఎందుకంటే దానికి కూడా అంటకుండా ఉండాలి కదా. కానీ ఇవి మౌల్డ్ చేయడం అయితే చాలా కష్టం అండి. ఇది మాకైతే ఒకే ఒకటి ఉంది. ఇంకా మా హస్బెండ్ పాపం చాలా కష్టపడి ఇచ్చేసుకున్నారనమాట. అవన్నీ తిప్పేదంతా మా హస్బెండే, నేను జస్ట్ ఇలా వేసి ఆయిల్ వేపి తీసేదని మా హస్బెండ్ అంటూ ఉన్నారు, చెయ్యి చాలా నొప్పిగా ఉంది అని చెప్పేసి. అది కొంచెం కష్టమేనండి, మాకేంటంటే ఒక గొట్టం అనమాట, అందుకు కొంచెం ఇబ్బంది అయిపోయింది మాది. ఒక ట్రిప్కి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 8 అలా అవుతున్నాయండి. నేనైతే 5 5 అలా వేస్తున్నాను. కడాయి చిన్నదే పెట్టుకున్నాను, దాంట్లో ఒక సరిపడా ఆయిల్ వేసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేశాను. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడెక్కిందని మనకు తెలిసిన తర్వాత నేనైతే ఒక 5 అలా వేసుకున్నాను దాంట్లోని అంతేని. వేసిన తర్వాత వెంటనే పైకి వస్తుంది చూసారా, అప్పుడు మనకు తెలిసిపోతుంది ఆయిల్ మనకి వేడెక్కిందా లేదా అని చెప్పేసి. అది చూసారా, వెంటనే ఇంకా కొంచెం బుడగల్లాగా వచ్చి పైకి వచ్చింది. ఇంకా అలా అనమాట. మనకి జంతికలు ఎప్పుడు అయ్యాయి అని తెలుస్తుంది అంటే ఆ బబుల్స్ ఉన్నాయి చూసారా, ఆ బబుల్స్ అలా అంత ఎక్కువ కాకుండా ఇంకా అసలు బబుల్సే రాకూడదు, బుడగల్లాగా అసలు రాకూడదు. మనకి క్లీన్గా మనకి ఆ జంతికలు అనేది కనిపించాలి. ఇంకా ఆ టైంలో మనకి జంతికలు అయ్యాయని హింట్ అనమాట. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. లేదు ఇంకా అలాగే ఉంచేసారు అంటే ఇంకొంచెం చూడండి, ఆల్మోస్ట్ ఇది పైకి వచ్చిందంటే కొంచెం అది బాగా వేడెక్కినట్టేని. ఇంకా మనం తిప్పుకోవాలన్నమాట. ఇంకొక పక్క తిప్పుకుంటే ఇంకా అటుపక్క కూడా ఏగుతాయి కదా. నెమ్మదిగా తిప్పుకోవాలండి. ఆయిల్ కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా చేసినా కొంచెం ఎవరైనా కూడా పెద్దవాళ్ళైనా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఆయిల్ కాబట్టి. నాకైతే కొంచెం ఈ ఆయిల్ దగ్గర చాలా భయం అండి. ఒకవేళ మనం గరిట అటు ఇటు పెట్టేసామంటే మన పైన ఎక్కడ పడిపోతుందా అని చెప్పేసి కొంచెం భయం భయంగా ఉంటూ ఉంటుంది. అయితే ఇంకా నెమ్మదిగా ఇంకా ఇంకో పక్క తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఇంకా అటు కూడా ఫ్రై అవుతాయి కదా. ఎక్కువసేపు మళ్ళీ ఏపేయకూడదు, ఎందుకంటే అవి మళ్ళీ మాడిపోయాయి అనుకోండి, మళ్ళీ ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. జంతికలు మాడిపోతే బాగోదు కదా, సో అందుకనమాట. చూసారా, నెమ్మది నెమ్మదిగా ఆ బుడగలు అనేది తగ్గుతుంది. అంటే మనకు జంతికలు ఫ్రై అవుతున్నాయి అని హింట్ అండి అది. ఎప్పుడైతే అంతా బాగా తగ్గిపోయి కొంచెం వస్తాయి చూసారా, అప్పుడు ఫుల్గా ఫ్రై అయిపోయాయని మనం అనుకోవచ్చు. ఇంకా అప్పుడు తీసేయచ్చు జంతికల్ని. ఎవరైనా ఫస్ట్ టైం చేసినట్టయితే అదే మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు తీయాలి అని అనుకుంటారు కదా, మళ్ళీ వేడి మీద మీరు మళ్ళీ తీసి తినేయాలని చూడకండి, ఎందుకంటే మెత్తగానే ఉంటాయి. కొంచెం సేపు ఆరాలి అవి. అట్లీస్ట్ ఒక వాయి అయిన తర్వాత ఇంకో వాయి వేస్తాను చూడండి, అంతవరకైనా అవి ఆరితే అప్పుడు కొంచెం కరకరలాడతాయి అన్నమాట. లేకపోతే మళ్ళీ మెత్తగా అనిపిస్తుంది. ఈ బబుల్స్ చూసారా, ఆల్మోస్ట్ తగ్గిపోయినట్టేని. ఇంకా కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే మనం తీసేయచ్చు. నేను మీకు అంతా చూపిస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి తెలియదు కదా ఎప్పుడు తీయాలో ఏంటో అని చెప్పేసి. అందుకే నేను ఒక వాయి మాత్రం అంతా చూపిస్తానండి. సంక్రాంతి అనగానే నానమ్మ ఊరు, అమ్మమ్మ ఊరు వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదండి చిన్నప్పుడు. ఇంకా పెళ్ళైన తర్వాత అత్త వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళగలం. కానీ మాకు ఇప్పుడు ఆ స్కోప్ కూడా లేకుండా పోయింది. మేము దూరంగా ఉన్నాం కదా ఇంటికి, ఎప్పుడో కానీ వెళ్ళమండి ఇంటికి. ఇంకా అది పండగలప్పుడు అది ఇది అంటే అవ్వదు. ఈయనకి ఎప్పుడైతే సెలవు ఉంటుందో అప్పుడే వెళ్తామండి. నేనైతే మిస్ అవుతూ ఉంటాను, మీరు కూడా అలాగే మిస్ అవుతూ ఉంటారు కదా ఒకవేళ వెళ్ళకపోతే. చూసారా, ఇంకా బాగా మనకు బుడగలు తగ్గిపోయాయి కాబట్టి ఇంకా మనం తీసేయవచ్చు. కలర్ బాగా వచ్చింది కదా శనగపిండిది. నేనేమి ఇక్కడ ఫిల్టర్స్ యూజ్ చేయలేదండి. కరెక్ట్గా చూడండి ఎంత బాగా వచ్చిందో కదా జంతికలు అయితే. ఇదే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేనైతే జంతికలు చేయడం ఫస్ట్ టైం అయినా కూడా బాగుంది. కానీ నాకేమనిపించిందంటే ఆ గొట్టం కొంచెం పెద్ద సైజ్ అయిపోయిందేమో అన్నట్టు అనిపించింది. మన ఊర్లో చేసినవి ఏంటంటే జంతికలు సన్నంగా ఉంటాయి కదా అలా అనమాట. నేను అలా అనుకున్నాను, కానీ ఇది ఓన్లీ ఫ్లవర్ ఒకటే ఉంది కదా అని చెప్పేసి మేము వాటితోనే చేసేసాము. ఇంక ఇప్పుడు ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసానండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఫస్ట్ ఒకటి చూపించాను కదా, అలాగే ఇంకా వాయిలన్నీ వేసేసుకోవచ్చు. మేము ఏం చేసినా కూడా ఫస్ట్ దేవుడి దగ్గర ఒక మూడైతే పెడతామండి. ఇంకా అలా పెట్టే అలవాటు అయిపోయింది అమ్మ వాళ్ళ దగ్గర నుంచి, ఇంకా అలాగే పెట్టాను దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మిగతా అయితే ఇది చూపిస్తున్నాను చూడండి. మేము వేసిన పిండికి మాకైతే ఇన్ని జంతికలు వచ్చాయండి. అవి చిన్నది ఒకవేళ మౌల్డ్ అయితే ఇంకా ఎక్కువే వస్తాయని నేను అనుకుంటున్నాను. నువ్వులైతే వేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. హస్బెండ్ అయితే వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి తీసుకెళ్తా అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మండే ఇంకా ప్యాక్ చేసి వాళ్ళకి ఇస్తానండి. చాలా బాగున్నాయి కదా, మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నువ్వులు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నువ్వులు వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది.
అభినందిస్తున్నాము. అలాగే దాంతోపాటు మీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీరందరూ.
సంక్రాంతికి మేము చేసుకున్న పిండి వంట ఇదండి. మీరేం చేసుకున్నారో నాకు చెప్పడం మర్చిపోకండి.